పర్యంతం వందే గురు పరంపరం. ద్వయాత్మరహిత సిద్ధాంతం పరమ వివేకానంద సుభయార్య సద్గురుభ్యో. గురువు అనగా ఏ వస్తువును గురువు అంటారు, గురు పదవి అంటే ఏమి, గురు పదములు అంటే ఏమి అనే విషయం మాట్లాడుకుంటున్నాము. మామూలుగా మన పెద్దలైన మహనీయులు గురుతత్వాన్ని గురించి ఎంతో విశేషంగా విశాలంగా విమర్శించారు. అందులో భాగంగా మనం కూడా విచారించుకున్నాము. మామూలుగా మనం గురువును గురించి, గురుతత్వమును గురించి అనేక కోణాలలో గురుగీతల్లో కానీ, కృష్ణ ప్రభువులు కందార్థాల్లో కానీ ఎన్నో కోణాల్లో రాసి పెట్టారు. మనము దాని గురించి చెప్పుకున్నప్పుడు గురుతత్వం అనేది ఎలా ఉంది అన్నప్పుడు, హంక్షాభ్యాం పరివృత్త పత్ర కమలైర్దివ్యైర్జగత్కారణం విశ్వోత్తీర్ణమనేక దేహ నిలయం స్వచ్ఛందమానందకం ఆద్యంతైకమఖండ చిద్గణ రసం పూర్ణం హ్యనంతం శుభం ప్రత్యక్షాక్షర విగ్రహం గురుపదం ధ్యాయే ద్విభుం శాశ్వతం. మామూలుగా మనకు చక్రాలు ఉన్నాయి. మూలాధార చక్రములో వా, సే, ష, స అనే 4 దళములు ఉంటాయి. స్వాధిష్టాన చక్రములో బా, భా, మా, యా, రా, లా అని 6 చక్రములు ఉంటాయి. 6 దళములు ఆ చక్రములు. మణిపూరక చక్రములో 10 దళములు ఉంటాయి. దాధాన, తాత, దాదాన, పాప అని 10 దళములు ఉంటాయి. అనాహత చక్రములో 12 దళములు ఉంటాయి. కాఖ, గాఘ, ఇంగ్న, చాచ, జాజ, ఇని, టాఠ అనే ఉంటాయి. విశుద్ధ చక్రములో 16 దళములు ఉంటాయి. ఆ నుంచి ఆహా వరకు 16 దళములు ఉంటాయి అచ్చులు.
ఇంకా ఆగ్నేయ చక్రములో హం క్షం అనే రెండు దళములు ఉంటాయి. ఆ రెండు దళములను పరివేష్టితముగా చేసుకుని పీఠమును ఏర్పాటు చేసుకుని ఈ గురుతత్వం అనేది హం క్షాభ్యం పరివృత్త పత్ర కమలై దివ్యైర్ జగత్కారణం. పరివృత్తము అక్కడ వృత్తాకారము, ఈ చక్రాలన్నింటినీ వృత్తాకారమే, చక్రం అనగా వృత్తం అనే అర్థం. అక్కడ భూమధ్య స్థానములో ఈ ఆగ్నేయ చక్రం అనే అది పరివృత్తంగా ఉంది హం క్షం అనే రెండు దళములతో. అక్కడ గురువు ఆ కమలములో దివ్యై అంటే ప్రకాశ స్వరూపుడై, చైతన్య స్వరూపుడై, దివ్యమైనటువంటి తత్వముతో ఈ జగత్తు ఏర్పడేకి కారణ స్వరూపుడై ఉన్నాడు. గురువు ఎక్కడున్నాడంటే ఇక్కడ అడ్రస్ చెప్పారు. ఇదిగోనాయన, ఆగ్నేయ చక్రము చుట్టూ హం క్షం అనే రెండు దళములను కలిగి వృత్తాకారంగా అక్కడ ఆ పత్ర కమలములు, ఆ రెండు కమలములను కలిగి మహాదేదీప్యమానమైనటువంటి స్వరూపుడై ఈ జగత్తంతా ఏర్పడేకి కారకుడై ఉన్నాడు. అక్కడ ఏం చేస్తున్నాడు? విశ్వోత్తీర్ణం అనేక దేహ నిలయం, అనేక దేహములను నిలయముగా చేసుకుని ఈ విశ్వం అనేది ఏర్పడేకి కారణమై ఉన్నాడు. ఎలా ఉన్నాడు? అన్ని దేహములలో నిలయము చేసుకుని స్వచ్ఛందంగా ఆనందంగా ఉన్నాడు, ఏ మలినము లేకుండా స్వచ్ఛ స్వరూపుడై ఆనంద స్వరూపుడై ఉన్నాడు. అన్ని దేహాలలో ఆ గురు పరమాత్మ ఈ విశ్వం అనేది ఏర్పడేకి కారణమై ఉన్నాడు. ఎలా ఉన్నాడు అక్కడింగా? హం క్షం అనే దళములను రెండింటిని కూడి ఆద్యంతైక మకండ చిద్గణ రసం, చిత్ అంటే జ్ఞానము, జ్ఞాన రసమును కలిగి ఉన్నాడు ఆయన. చిత్ అనే జ్ఞాన రసముతో ఖండము కాకుండా అఖండంగా, ద్వైతము కాకుండా ఆద్యంతైకము, ఆది అంతము మధ్యమము లేకుండా అంతటా ఉన్నాడు ఆయన. అంతటా పూర్ణం హ్యనంతం శుభం, అశుభము లేకుండా ఎప్పుడూ శుభముతో. అన్నిటికీ అశుభం ఉంటుంది, గురుతత్వానికి అశుభం ఉండదు. శుభస్వరూపుడు ఆయన, అనంత స్వరూపుడు, పూర్ణంగా నిండుకొని ఉండే స్వరూపుడు. ఎలా ఉన్నాడు? ప్రత్యక్షాక్షర విగ్రహం. అక్షరము అంటే నాశనము కానిది, క్షరం అంటే నాశనమయ్యేది.
నాశనము కాని విగ్రహ స్వరూపుడై ప్రత్యక్షంగా ఉన్నాడు. ఇప్పుడు మీకు ఏ స్వరూపమైతే బోధ చెప్తా ఉందో అదే గురు స్వరూపం. అది ప్రత్యక్షంగా ఉంది. ఈ సృష్టిలో ఏ దేవుడయ్యా ప్రత్యక్షంగా కనపడి మాట్లాడే దేవుడు? అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పే దేవుడు ఎవరు? గురుదేవుడు. అడిగిన ప్రశ్నలకు నాశనము లేకుండా గురు పదము చూడు ఇక్కడ వాడుతున్నాడు మన ప్రిన్సిపాల్ సార్ గారు. అడిగినటువంటి ఆ అంశములో గురు పదం అనేది ఇక్కడ ప్రత్యక్షంగా ఉంది. మీకు బోధ చెప్పే స్వరూపమే గురు స్వరూపం. ఆ దివ్యమంగళ స్వరూపుడై ఉన్నాడు. ధ్యాయే ద్విభుం శాశ్వతం. ఇక్కడ స్థూల సూక్ష్మ రెండు శరీరాలతో ద్విభుడు అంటే స్వయం ప్రకాశ స్వరూపుడు, శాశ్వతుడై మనం ధ్యానించేకి ప్రత్యక్షంగా ఉన్నాడు గురువు. ఇప్పుడు నన్ను మీరు గురువుగా భావించారు అనుకుందాం. నేను మీకు ప్రత్యక్ష దివ్యమంగళ స్వరూపుడునై ఉన్నాను. ఈ శ్లోకములో చెప్పిండే అన్ని పదాలకు అర్థము స్ఫురించేటట్లుండ. నేను చెప్పే బోధ శాశ్వతమైనటువంటిది, ప్రకాశవంతమైనటువంటిది, ధ్యానించే అర్హత కలిగినటువంటిది, మరియు సృష్టిలో అన్నిటికంటే గొప్ప స్థానములో రఘురామ స్వామి గారు చెప్పినట్లు అన్నిటికీ గురువు అయి ఉంది అది. ఇవన్నీ లఘువులే, క్రిందుండే వస్తువులు కనపడుతూ ఉంది అది మీకు. ఇప్పుడు నన్ను మీరు గురువుగా భావించినప్పుడు చెప్పే మాటలు ఇవి. మీకు నేను కనపడుతున్నాను, మాట్లాడుతున్నాను, మీరు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తున్నాను. అంటే ప్రత్యక్షరముగా నాశనము కాకుండా ప్రత్యక్షంగా ఉన్నాను. మరియు శుభకరంగా శుభకర స్వరూపుడు, గురు స్వరూపుడు, అనంత స్వరూపుడు, పూర్ణ స్వరూపుడు, జ్ఞానరస స్వరూపుడు ఆయన. ఇప్పుడు మామూలుగా చెరుకు రసము, మనకి ఎన్నో రసాలు ఉంటాయి. ఈయన చిద్గన రసము, ఎప్పుడు జ్ఞానం ఇచ్చేవాడు, అఖండుడు, ఆది మధ్యమము అనంతము లేకుండా ఉండే ఆనంద స్వచ్ఛంద స్వరూపుడు. ఎక్కడున్నాడు? అన్ని దేహాలను నిలయము చేసుకొని ఉన్నాడు చూడు. అనేక దేహ నిలయం, అన్ని దేహాలలో ఉండి ఈ విశ్వం అనేది వ్యాప్తి అయ్యే కారణమై ఉన్నాడు. అలాగే జగత్తంతా కూడా ఆ స్వరూపములోనే ప్రకాశిస్తా ఉంది. హం క్షం అనే రెండు దళములు కలిగినటువంటి ఆగ్నేయ చక్రాన్ని పరివృత్తంగా చేసుకుని అక్కడ ఉన్నాడు. ఎలా ఉన్నాడు అక్కడ?
విశ్వవ్యాపి నమాది దేవమమలం, మలినము లేకుండా ఈ సృష్టికంతా ఆది దేవుడు గురుదేవుడు, మొదటి దేవుడు. మనం పోయి దేవేంద్రుని, దేవేంద్ర నువ్వు ఆది దేవునివా అని అడిగితే కాదు నాయనా, నేను ఇంద్రియాలకు అధిపతి మనోస్వరూపుడును, నాకు సత్తానిచ్చేది గురుదేవుడు అంటాడు. బ్రహ్మ పోయి మీరు ఏం స్వామి ఆదిదేవుడు అంటే కాదు నాయనా, దేవుని తరువాత పుట్టి నేను సృష్టిని చేస్తున్నాను అంటాడు. విష్ణువుని అడిగితే అలాగే చెప్తాడు, శివుని అడిగినా చెప్తాడు. మనకు బోధించే బోధ స్వరూపమే మలినము లేకుండా ఈ విశ్వమంతా వ్యాపించిన ఆదిదేవుడు. నిత్యం పరం నిష్కలం, కలంకము లేకుండా నిత్యము ఈ సృష్టికి పరముగా ఉన్నాడు. దేహేంద్రియముల గురు స్వరూపము కాదు, మనోబుద్ధి చిత్త అహంకారములా కాదు, ప్రాణమా కాదు, భూమి జలము అగ్ని వాయు ఆకాశాలు నక్షత్రాలు ఏమీ కాదు. గురువు వీటన్నింటికి పరముగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు? నిత్యోద్బుద్ధ సహస్ర పత్ర కమలే లుప్తాక్షరే మంటపే. క్షరం అంటే నాశనమయ్యేదని మీకు చెప్పాను. నాశనము కాని మంటపములో ఉన్నాడు గురువు గారు. ఎక్కడున్నాడు ఆయన? సహస్ర పత్రములు కలిగినటువంటి, కమలములు కలిగినటువంటి సహస్రార చక్రములో నిత్యోద్బుద్ధము, నిత్యము అనేక రకాలైనటువంటి ఆలోచనలు, భావాలు, సంకల్పాలు, నానా రకాల ఊహలు, చింతలు అన్నీ ఏర్పడేకి ఆ సహస్రారం అనే చక్రాన్ని మంటపముగా చేసుకొని శుద్ధ చైతన్య స్వరూపుడై ఉన్నాడు. నిత్యము ఉత్పత్తి అవుతూనే ఉంటాయి భావాలు, నిత్యోద్భుతం. ఇప్పుడు ఒక ఊట బావి లేకపోయి మనం చూస్తే నీరు నిత్యము ప్రవహిస్తుంది. అది వేసవి కాలము వర్షాకాలం అని కాకుండా ఎప్పుడు ప్రవహిస్తుంది అది నిత్యము. అదే మన తుంగభద్ర, గోదావరి, కృష్ణా నదులు వర్షాకాలం ప్రవహిస్తాయి, వేసవి కాలం ఆగిపోతాయి. ఇవి నిత్యోద్బుద్ధాలు కాదు, ఇవి నిత్యము ప్రవహించే నదులు కాదు. ఇప్పుడు సూర్యుని నుంచి సూర్యకిరణాలు నిత్యము ఉత్పత్తి అవుతాయి. నిత్యము నీకు ఎప్పుడు వస్తూనే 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 ఎడతెరిపి లేకుండా వస్తాయి. ఇక్కడ సహస్రారం అనే చక్రమాన్ని మంటపముగా చేసుకుని ఉన్నటువంటి గురు స్వరూపము నుంచి నిత్యము స్వయం ప్రకాశముతో కూడిన భావాలు, సంకల్పాలు ఏర్పడుతూనే ఉంటాయి. ఒక పంట పండించాలంటే భూమిని బాగా దున్నాలి, చదును చేయాలి, ఎన్నెన్నో చేస్తేనే అక్కడ కొత్త బీజములు ఉత్పత్తి అవుతాయి. కానీ ఇక్కడ సహస్రారమనే నాశనము కాని ఆ లుప్తమైనటువంటి మండపంలో నిత్యము ఉత్పత్తి అవుతూనే ఉంటాయి. చూడు, మతాలు, శాస్త్రాలు, భాషలు, సిద్ధాంతాలు, ఈ కళలు, ఈ విద్య, వైద్య, ఆహార, ఆరోగ్య, ఈ సమస్త శాస్త్ర సాంకేతిక రంగాలన్నీ అక్కడి నుంచినే ఊడిపడ్డాయి. ఇంకెన్ని పడతాయో. ఆ స్వరూపము నిత్యానందమయం సుఖైక నిలయం నిత్యం శివం స్వప్రభం. నిత్యము స్వప్రకాశంగా శివస్వరూపంగా ఉంటాది గురుస్వరూపము సహస్రారములో. చూడు, ఆ శివము లేకపోతే ఇది శవం అయిపోతాది, పైసా పనికిరాదు ఇది. ఇన్ని రోజులు ప్రేమించేవారు మళ్ళా ప్రేమించరు. ఆ శివము ప్రకాశిస్తూ ఉంటే ఇది విలువ ఉంటాది. అదే సుఖైక నిలయం. అక్కడ గురు స్వరూపముతో నువ్వు కూడి ఉంటే నీకు ఇంకా అంతకంటే సుఖం ఉండదు. ఆ స్థానము నుంచి మనం భ్రష్టులమై క్రింద చక్రాలు లేకొస్తాము. ఆగ్నేయము, విశుద్ధము, అనాహతము, మణిపూరకము, స్వాధిష్టానము, మూలాధార చక్రాలకు వచ్చి అక్కడ ఉన్నటువంటి సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు మరియు విష్ణువు, బ్రహ్మ, గణపతులతో కూడుకొని అనేక రకాలైనటువంటి దుఃఖాలకు మనం కారకులం అవుతాం. ఆ వాటితో మనం కూడుకోకుండా నీవు నీవుగా ఎప్పుడైతే సహస్రారంలో ఉంటావో, నీ స్థానాన్ని భ్రష్టత్వం చేసుకోకుండా అక్కడ సుఖాన్ని పొందుతావు, నువ్వు నిత్యానందమయుడవై ఉంటావు. చూడు, నీవు నీవుగా ఉండమని పెద్దలందరూ చెప్తారు, క్రిందికి రావద్దు నాయన అని. మనం రాకుండా ఉండలేము, జారువారుతాం. ధ్యాయేద్యం సపరం పరాత్పరతరం స్వచ్ఛందత సర్వదా. మలినము లేకుండా స్వచ్ఛమై సదా అంతటా నిండి ఈ సృష్టికి పరాత్పరతరం, పరమైనటువంటి దానికి కూడా పరముగా శుద్ధ చైతన్య స్వరూపమై అది ఉంది. దాన్నే మనము ధ్యాయేద్యం, ధ్యానించాలి. ధ్యానించేకి అదే స్థిరమైన వస్తువు, అదే స్థానాన్ని కలిగి ఉంది అన్నిటికీ కూడా. అది గురు స్వరూపం. ఇంకా ఏం చెప్తున్నాడు? గురు స్వరూపము, గురు పదము ఎక్కడ ఉంది అంటే ఊర్ధ్వామ్నాయ గురోస్పదం. ఊర్ధ్వము అంటే పై భాగం, అధ అంటే క్రింది భాగం. చూడు, గురువు పై భాగములో ఉన్నాడు, క్రిందలేడు మహానుభావుడు.
ఊర్ధ్వము అంటే పై భాగములో గురువర్ పదం అనేది అన్నిటికంటే పైన ఉంది, దానికంటే పైన ఇంకొకటి లేదు. ఎలా ఉంది అన్నిటికంటే పైన? త్రిభువనోంకారాఖ్య సింహాసనం. ఓంకార స్వరూపము త్రిభువనములను కూడుకొని జాగ్రత్త అనే లోకము, స్వప్నం అనే లోకము, సుషుప్తి అనే లోకము, ఈ మూడు త్రిభువనములు. ఈ ఓంకారం అకార ఉకార మకార అర్ధమాతృక స్వరూపము. అకారము అంటే జాగ్రత్త అవస్థ, ఉకారము అంటే స్వప్నావస్థ, మకారము అంటే సుషుప్తి అవస్థ. అర్ధమాతృక అంటే ఇవన్నీ దేనిపైన వచ్చిపోతున్నాయో అదే వీటికి మూలాధారం. చూడు, ఈ మూడింటిని ఓంకార స్వరూపంగా ఉండే ఈ మూడింటికి సింహాసనముగా, ఈ మూడింటిని సింహాసనముగా మార్చుకొని దానిపైన కూర్చొని ఉంది గురుపదం, గురువు అనే స్వరూపం. గురువు అనే స్వరూపం ఉంటేనే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి. జాగ్రత్తను పరిపాలించే విశ్వడు, స్వప్నాన్ని పరిపాలించే తైజసుడు, సుషుప్తిని పరిపాలించే
ప్రాజ్ఞుడు.
ఆజ్ఞుడు. వీళ్ళందరూ కూడా ఆయనుంటేనే లోకాల అధిదేవతలు. ఆ అధిదేవతల క్రింద పరిపాలించే క్రింద సామంత మంత్రులందరూ కూడా ఆ మహానుభావుడు ఉంటేనే ఈ వ్యవహారాలన్నీ జరుగుతాయి. మరియు ఆ గురు స్వరూపాన్ని సిద్ధాచార సమస్త వేద పఠితం, వేదాలు దాన్నే పఠిస్తున్నాయి, దాన్నే గొప్పగా చెప్తున్నాయి, దాన్నే పొందమని చెప్తున్నాయి. అదే బ్రహ్మమని, గురువు అని, ఆత్మని, పరమాత్మని అన్ని వేదాలు దాన్నే పఠిస్తున్నాయి, దాన్నే శ్లాఘిస్తున్నాయి, దాన్నే స్మరిస్తున్నాయి, దాన్నే ఆ తత్వాన్ని సమస్త వేదాలు కొనియాడుతున్నాయి. ఎందుకు? ఆ వేదాలే కాకుండా సిద్ధులు, సిద్ధిని పొందిన వారు అణిమ మహిమ గరిమ లగిమ ప్రాప్తి ప్రాకామ్యము ఈశత్వాది సిద్ధులు పొందినటువంటి వాళ్ళైనా సరే సమస్త షట్శాస్త్రాలు, ఆగమ శాస్త్రాలు, నిగమ శాస్త్రాలు, ఉపనిషత్తులు ఎన్నుండాయో అన్నింటినీ పరిశోధించినటువంటి ఆచారులు, ఆచరించే వాళ్ళు, మహానుభావులు అందరూ కూడా ఆ తత్వాన్నే పఠిస్తున్నారు. ఆ తత్వం అనేది 6 చక్రాలలో తిరుగుతాది. సచక్ర సంచారిణం. ఆ తత్వము గమ్మునుండదు, మూలాధారం పైకైనా పోతాది, స్వాధిష్టానము పైకైనా మణిపూరకము, అనాహతము, విశుద్ధము మరియు ఆగ్నేయం అనే చక్రాలలో ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది.
చూడు, షట్చక్రాల్లో ఆ గురుపదం అనేది తిరుగుతూ ఉంటుంది. ఎక్కడప్ప దాని ప్రయాణము, ఎక్కడప్ప దాని స్టేజులు అంటే ఇవే స్టేజులు ఇక్కడే పయనిస్తూ ఉంటుంది. నువ్వు దిగువతోపల్లిలో ఉండు, అమెరికాలో ఉండు, హైదరాబాద్లో ఉండు, తిరుపతిలో ఉండు, ఎక్కడ ఉన్నా అది ఎక్కడ తిరుగుతుంది? ఆ చైతన్యము, గురుతత్వము ఈ చక్రాల్లోనే తిరుగుతుంది. వాసనప్పుడు ముక్కు లేకపోతుంది, రుచులప్పుడు భోజనం చేసేటప్పుడు నాలుగు పైకి పోతుంది. నువ్వు ఎక్కడన్నా ఉండప్పా, ఇంకా మణిపూరకం లేకపోతుంది. అబ్బా బిల్డింగులు బాగున్నాయి, చీరలు బాగున్నాయి, నగలు బాగున్నాయి. అది పోతే చర్మం అబ్బా వేడిగా ఉంది, చల్లగా ఉంది, వయసులో ఉంటే పెళ్లి చేసుకోవాలని ఇట్లా. అది అమెరికాలో ఉండు, ఇరాక్, ఇరాన్, జర్మన్, ఫ్రాన్స్ ఎక్కడుండినా దానికి ఆ కోరికలే ఉంటాయి. ఇంక చెవులేవి శబ్దాలు, పాటలు అవి ఇవి అన్నా వింటాది. ఇవన్నీ వదిలేస్తే భూమధ్యంలో కూర్చొని మనసుతో చింతిస్తాది, బుద్ధితో నిర్ణయిస్తాది, చిత్తముతో చింతిస్తాది, మనసుతో సంకల్ప వికల్పాలు చేస్తాది, అహంకారంతో అభిమాన పడతాది. ఇది ఎప్పుడు చేసే పనులు. ఇది గురుస్వరూపము నాయన. అద్వైత స్వరదగ్నిమేకమమలం, ఏక స్వరూపంగా మలినము లేకుండా అగ్ని స్వరూపంగా ఎప్పుడు తేజోమయంగా ప్రకాశిస్తూ ఒకటిగా ఉంటాది, అద్వైతంగా స్ఫురిస్తూ ఉంటాది. ఒక్కటే, రెండు కాదు నాయనా. భూమి ఒక్కటే, జలం ఒక్కటే, అగ్ని ఒక్కటే. అట్లే గురు స్వరూపం కూడా మలినము లేకుండా ఏకస్వరూపమై పూర్ణ ప్రభాశోభితం నిండుగా ఎప్పుడు శోభిస్తా ఉంటాది, ప్రభవిస్తూ శోభిస్తూ ఉంటాది నాయనా. అటువంటిది శాంతం శ్రీ గురు పంకజం. ఇప్పుడు నేను బోధ చెప్తాను, గురుస్థానములో ఇవన్నీ నాకు ఉంటేనే నేను నిజ గురువునైతా. ఎప్పుడు శాంతంగా ఉండాల. శ్రీ గురు పంకజం, శ్రీ అంటే పరమాత్మ స్వరూపము, దానితో కూడుకొనే ఉండాలి. నేను నిజ గురువు అయితే శ్రీ గురువు యొక్క పద్మముతో కూడుకొని ఉండాలి. పంకజం అంటే పద్మం, వేరే దానితో కూడుకోకూడదు, దోషము. డబ్బుతో గాని, స్త్రీతో గాని, కీర్తి ప్రతిష్టలతో గాని కూడుకోకుండా తాను తన నిజ స్వరూపములో శాంత చిత్తమై ఉండాలి. ఉంటూ అప్పుడే భజ చైతన్య, భజ మన చైతన్య చంద్రోదయం. అప్పుడే ఈ మనస్సు అనేది, ఈ మనస్సు అనే జడమైన వస్తువుకు చంద్రోదయము కలుగుతాది, శాంతము కలుగుతాది, నిర్మలము కలుగుతాది. లేదంటే ఇది ఎప్పుడు సంకల్ప వికల్పాలలో ఎప్పుడు సృష్టిలోకి నిన్ను తీసుకొని పోయి అనేక కోణాలలో, అనేక రకాలుగా, అనేక విధాలుగా, అనేక భావజాలాలతో నిన్ను నిందింపజేసి పశుపక్షాదుల కంటే హీనంగా మారుస్తారు. అందుకే పెద్దలు ఏం చెప్పారు?
నీ మనస్సుకు చల్లదనము కావాలి అంటే శ్రీ గురు పంకజ స్వరూపంగా నువ్వు మారాలి. గురువు దగ్గరికి పోయి గురుపదేశము తీసుకొని నీవు నీ స్వరూపాన్ని మరవకుండా ఉండాలి. ఇంకా చెప్తున్నాడు, మీ సద్గురుం శాంతం ప్రత్యక్ష శివరూపిణం. మా ఎట్లా గురువులు టవలు దిలుచుకొని వెళ్ళిపోవాల. ఇవన్నీ మీలో ఉండాయా అంటే ఇప్పుడు చెప్పిండే గుణాలలో దాదాపు 50 48 గుణాలు ఉన్నాయి. 16 మూల 48. ఇందులో 4 గుణాలు లేవు గురువులకు మాకు. ఇవన్నీ ఉంటేనే గురువు. సద్గురువు ఎప్పుడు శాంతంగా ఉండాలి. అట్లా శాంత స్వరూపుడు, దివ్యమంగళ స్వరూపుడు, తేజోమయ స్వరూపుడు, రెండు కాకుండా మహా అద్వైత సిద్ధిలో నిరంతరము శివస్వరూపంగా ఏ గురువు అయితే ఉంటాడో ఆ గురువుకు నమామి, శరణు దోచాలి. ఎవరికంటే వాళ్ళకు శరణు దోచితే ఏమి ప్రయోజనం ఉండదు. అటువంటి సద్గురువు శాంత స్వరూపునికే నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఆ మహానుభావుడు సృష్టిలో ప్రత్యక్షంగా కనపడే శివరూపుడు. చూడు, ఎక్కడ శివలింగాలు పోయి మనం పూజ చేస్తా అంటాము. శ్రీకాకుళము, శ్రీకాళహస్తి, శ్రీశైలము, ద్రాక్షారామము, ఎక్కడెక్కడో పోతాం. ఇక్కడేం చెప్పారు? ఈ విధమైనటువంటి దివ్య మంగళ తేజోమయ స్వరూపుడే శివస్వరూపుడు. ఆయనే సృష్టిలో కనపడే ప్రత్యక్షంగా ఉండే శివుడు, లింగ స్వరూపుడు. శిరసాయోగ పీఠస్థం, ఆ యోగులకు అది శివ శిరస్సు స్థానములో పీఠమై ఉంది నాయన. శిరసాయోగ పీఠస్థం, మహాయోగులకు యోగుల శిరస్సును పీఠముగా చేసుకుని ఉంది ఆ గురుస్వరూపము. ముక్తి కామార్థ సిద్ధిదం, ఎందుకు ఆ గురుస్వరూపాన్ని నేను పూజిస్తున్నాను, భజిస్తున్నాను, స్మరిస్తున్నాను, ధ్యానిస్తున్నాను, కొనియాడుతున్నాను? నా సమస్తము గురువుకు దారపోసి ఎందుకు అఖండ గురుభక్తితో ఉన్నాను నేను? కామార్థ సిద్ధితం, ఆ గురువే ముక్తిని ఇస్తాడు. నువ్వు కోరుకున్నటువంటి కోరికలన్నింటినీ సిద్ధింపజేస్తాడు. వేరే ఎవ్వరూ సిద్ధింపజేయలేరు సృష్టిలో, ఇహములో గాని పరములో గాని. ఇహములో అష్టైశ్వర్య భోగ ఫలాలు కావాలన్నా, పరములో నీకు ముక్తి కావాలన్నా రెండింటిని ఏకకాలములో ప్రసాదించే మహనీయుడే గురుస్వరూపుడు. అటువంటి గురువుకు నేను అన్ని కాలాలలో నమస్కరిస్తున్నాను. మామూలుగా చెప్పేది కాదు ఇది. ఈ విధంగా గురుతత్వం అంటే ఏమో మనం తెలుసుకొని ముందుకు పోవాలి, ఇలా పోవాలని చెప్పుకుంటూ మళ్ళీ సోమవారం.